చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గ పరిధిలోని బెట్రాయస్వామి ఆలయాన్ని అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చర్యలు చేపట్టడంతో స్థానిక టీడీపీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కుప్పం మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా అధికారంలోకి రాగానే బెట్రాయి స్వామి ఆలయాన్ని అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ముందడుగు వేయడం సంతోషంగా ఉందని, ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు ప్రతాపసింహ తదితరులు పాల్గొన్నారు.
బెట్రాయస్వామి దేవస్థానాన్ని ఒక టూరిజం ప్లేస్గా చేస్తారని హామీ ఇచ్చారు. ఆ కుప్పం మేనిఫెస్టో కూడా బేట్రాయస్వామి అభివృద్ధి చెందాలని పెట్టారు. ఈరోజు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎండోమెంట్ ద్వారా బేట్రాయస్వామి యొక్క అభివృద్ధి చేయాలని అందరూ ఆఫీసర్లు వచ్చారు. వాళ్ళ పూర్వీకులు అయ్య వాళ్ళందరూ కూడా వచ్చి ఏం చేయాలని చెప్పారు. చెప్పినాక వాళ్ళన్నీ రాసుకొని పోయినారు. తొందరలో వర్క్ కూడా స్టార్ట్ చేస్తారు.
ఈ ఇంకోటి ఏమిటంటే కొండ మీద వస్తువు లీడ్ అండ్ లిఫ్ట్ అంటే దానికి చాలా కష్టంగా ఉంది కాబట్టి లిఫ్టే ఏర్పాటు చేసుకుంటామని కూడా వాళ్ళు చెప్పారు. లిఫ్ట్లోనే మార్గంలోనే తీసుకెళ్లాలని వాళ్ళు ప్లాన్ చేస్తూ ఉన్నారు.
సులభ.
అన్నీను కూడా కొత్తగా రీ ప్రాకారం పెంచుతూ పాకశాల సపరేట్గా, ఆస్థాన మండపం సపరేట్గా, వాహన మండపం సపరేట్గా, వెనక కళ్యాణకట్టు పైనే పెట్టేనట్టు దానికి కూడా మాట్లాడినాము. అవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తామని, ఇక్కడ వాష్రూములు కానీ నీటి సౌకర్యం కానీ అన్నీ కూడా చేస్తామని వాళ్ళు చెప్పేసి వెళ్ళినారు.